అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ముఖ్యంగా ప్రస్తుతం ఇసుక దినసరి కూలీలకి ప్రతిరోజు పనుండే విధంగా అందరికీ అందుబాటులో ఉందండి. దీన్ని వ్యతిరేకతతో, కడుపులో మంటతో తట్టుకోలేక బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు. 20 మెట్రిక్ టన్నుల నుండి ఇసుక ప్రస్తుతం 11,000 చిల్లరకు వస్తుందండి. ఇదే 20 మెట్రిక్ టన్నుల ఇసుక వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 45-50 వేలు పెట్టినా కూడా దొరికేది కాదు. ఇవి తట్టుకోలేక చాలా ఎక్కువగా బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. చేసేవాళ్ళు చేయనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. ఆన్ the same time ప్రజలకి, పేదవారికి ఎవరికి అందుబాటులో ఉన్నారు అనేది ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, అందరూ కూడా చూస్తున్నారు. పోతే తెలుగుదేశం వారికి చిన్న విజ్ఞప్తి అండి. ఎవరైతే జనసేన ఓడిపోవాలా, జనసేనకి పోటీ చేసిన 21 మంది ఓడిపోవాలా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు పిఠాపురంలో అని కారు కూతలు, నాలుక ఎటు తిరిగితే అటు కారు కూతలు కూసిన మహాసేన రాజేష్ మేకవన్న పులి, తోడేలు చర్మము కప్పుకున్న పులి, అతను ఈరోజు మళ్ళీ మీ చెంత చేరాడు. అది మీ ఇష్టం, కాదనలేదు. కానీ ఒక్క జనసేన పార్టీ మాత్రమే ధర్మం పాటించాలనేది రూల్ కాదు. కాబట్టి విజ్ఞప్తి, ఆయన్ని ఏం చేస్తారో మీ ఇష్టం. పోతే కోనోకార్పస్ అని, డెవిల్ ట్రీస్ అని భూగర్భ జలాలు పాడు చేస్తున్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి వీటి వల్ల అని మా పవన్ కళ్యాణ్ గారు వాటి మీద పూర్తి సంపూర్ణమైన ఫోకస్ పెట్టారండి. ఆ పిలుపుని తీసుకొని కోనోకార్పస్ మొక్కలు అంటే 7 లీవ్స్ మొక్కలు ఎక్కడ కనిపిస్తే అక్కడ వాటిల్ని విత్ పర్మిషనే తెగ నరికి వాటిని కాల్చేస్తే ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రజల భద్రతని దృష్టిలో పెట్టుకొని మా పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయాన్ని కంటెంట్ టు కంటెంట్ గ్రౌండ్ లెవెల్లో తీసుకొని వస్తున్నారు. ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి చరిత్ర లేదు మీకు. మీరు ఈరోజు పనిచేసేటటువంటి ఈ గవర్నమెంట్ని విమర్శిస్తుంటే దేంతో నవ్వాలో అర్థం కాని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా విమర్శించే ముందర దీనికి మనం తగునా, అసలు మన విమర్శ కరెక్టా కాదా అని చూసుకొని విమర్శిస్తే చాలా మంచిది. ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈరోజు మేము అభద్రతా భావం కోల్పోయి విపరీతమైన భద్రతా భావం కోల్పోయి విపరీతమైన టెన్షన్లో ఉన్న టైంలో కూటమి వచ్చి మాకు భద్రతా భావాన్ని కలుగజేసి మా గుండెల మీద చేయి వేసి హాయిగా నిద్రపోయే రోజుల్ని మాకు ఇచ్చాయి. మీరంటారు బాబు వస్తే వర్షాలు పడవు, ఇంకోటి పడవు అని. దాదాపు వాళ్ళు వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా వర్షాలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. అవి ఎంతకీ ఆగట్లేదు. అంటే ప్రజలకి బ్యాలెన్స్డ్ ప్రభుత్వం, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల ఒక బ్యాలెన్స్డ్ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయి. అందరం బాగుంటాం. ఎక్కడ ఎవరు మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వానికి సహకరిస్తూ ఏం కావాలో పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడిని అడగండి, చేస్తారు, చేసి చూపిస్తారు. జై జనసేన, జై హింద్.